నమస్తే, నేను ప్రియా. పల్లె వెలుగు వార్తలకు స్వాగతం. బీఆర్ఎస్ అధినేత కేసీఆర్ పై కాంగ్రెస్ ప్రభుత్వం రాజకీయ కక్ష సాధింపు చర్యలకు పాల్పడుతోంది అని నిరసిస్తూ నల్గొండ జిల్లా గుర్రంపోడులో బీఆర్ఎస్ శ్రేణులు ఉవ్వెత్తున నిరసన చేపట్టారు. బీఆర్ఎస్ మండల పార్టీ అధ్యక్షులు నాగులవంచ తిరుపతిరావు నేతృత్వంలో గుర్రంపోడు మండల కేంద్రంలో కార్యకర్తలు భారీగా తరలివచ్చి రాస్తారోకో నిర్వహించారు. ప్రభుత్వం కేసీఆర్ కు సిట్ నోటీసులు ఇవ్వడాన్ని తీవ్రంగా ఖండిస్తూ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి దిష్టిబొమ్మను దగ్ధం చేశారు. రాజకీయ కక్షతోనే అక్రమ కేసులు బనాయిస్తున్నారు అని, ఇలాంటి ప్రజా వ్యతిరేక చర్యలను ప్రజలు గమనిస్తున్నారు అని వారు హెచ్చరించారు. ఈ నిరసన కేవలం గుర్రంపోడులోనే కాకుండా ఉమ్మడి నల్గొండ జిల్లా వ్యాప్తంగా మరియు తెలంగాణలోని ఇతర ప్రాంతాల్లో కూడా బీఆర్ఎస్ శ్రేణులు కొనసాగించాయి.
జై తెలంగాణ, జై తెలంగాణ, కేసీఆర్ గారి నాయకత్వం, కేసీఆర్ గారి నాయకత్వం, కేసీఆర్ గారి నాయకత్వం, కేసీఆర్ గారి నాయకత్వం. జై తెలంగాణ, జై తెలంగాణ, జై తెలంగాణ. రాజ్యం ఇదేమి రాజ్యం? CM, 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 CM. జై తెలంగాణ, జై తెలంగాణ. కేసీఆర్ గారి నాయకత్వం, కేసీఆర్ గారి నాయకత్వం, కేసీఆర్ గారి నాయకత్వం, కేసీఆర్ గారి నాయకత్వం. జై తెలంగాణ, జై తెలంగాణ. సీఎం, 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 సీఎం.
పిత మాజీ ముఖ్యమంత్రి వర్యులు కేసీఆర్ గారిని ఈరోజు సిట్టు మొదట కేటీఆర్ గారికి, తర్వాత హరీష్ రావు గారికి, నిన్నటికి నిన్న కేసీఆర్ గారు కూడా నోటీసులు ఇచ్చి ఏదో ఫోన్ ట్యాపింగ్ వ్యవహారంలో విచారణకు అని చెప్పి పిలవటం నిజంగా దుర్మార్గమైన చర్య. ఎందుకంటే అంతకుముందుకు కేటీఆర్ గారికి ఇచ్చి మీరు ఏం ఓడిచిర్రు, ఏం విచారణలో ఏం తేల్చిర్రు, హరీష్ రావు గారిని పిలిచి ఏం తేల్చిర్రు, ఈరోజు కేసీఆర్ గారిని పిలిచి కూడా ఏమీ పీకలేరని చెప్పి ఈ సందర్భంగా మేము చెప్తున్నాం. కేసీఆర్ గారి జోలికి వస్తే 2014 ముందు రాష్ట్రం ఏ విధంగా అయితే అతలాకుతలమైందో అంతకంటే ఎక్కువ రాష్ట్రంలో అల్లర్లు చెలరేగుతాయి. మేము బీఆర్ఎస్ పార్టీ చాలా బలంగా ఉన్నాం. ఈరోజు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి పరిపాలనని గాలి కొదిలిపెట్టి ఇలా మున్సిపల్ ఎలక్షన్లు వచ్చినప్పుడు ఒకసారి హరీష్ రావు గారిని సిట్టు విచారణ పేరుతో వేధించడం, కేసీఆర్ గారిని సిట్టు విచారణ పేరుతో వేధించడం, మున్సిపల్ ఎలక్షన్లని ప్రజల దృష్టి మళ్లించాలని చెప్పి ఒక దొంగ ఎత్తుగడ పెట్టుకొని ఈరోజు మున్సిపల్ ఎలక్షన్లో లబ్ధి పొందాలనే ఆ ఆలోచనతోనే ఈ సిట్టు విచారణ అనేది కేసీఆర్ గారిని పిలవడం జరిగింది. కాబట్టి ఎలక్షన్లో వచ్చినప్పుడు సిట్టు విచారణ, రైతు బంధు ఇవ్వాల్సి వచ్చినప్పుడు ఈడీ విచారణ, ప్రజలు ఈరోజు రైతు బంధు లేక, గ్రామాలలో పెట్టుబడి లేక, వ్యవసాయానికి పెట్టుబడి లేక నానా ఇబ్బందులు పడుతుంటే, గ్రామాలలో వరికి యూరియా బస్తాలు లేక ఇబ్బంది పడుతుంటే అవన్నీ వదిలిపెట్టి సిట్టు విచారణ, ఈడీ విచారణ అని చెప్పి ప్రజలని తప్పుదోవ పట్టించే పని చేస్తున్న రేవంత్ రెడ్డి, నువ్వు వెంటనే రాజీనామా చేయాలి. కేసీఆర్ జోలికి వస్తే నీకు పుట్టగతులుండవు. నువ్వు పరిపాలనని దృష్టిలో పెట్టుకొని రాష్ట్రాన్ని మంచిగా ఎలా పరిపాలించాలో అవసరమైతే కేసీఆర్ గారి నుంచి సలహాలు తీసుకో తప్ప నీకు తెలివి లేదు, రాష్ట్రాన్ని ఎలా పరిపాలించాలో తెలియదు. మంచిగా ఒక 10 ఏళ్ళు సుభిక్షంగా రాష్ట్రాన్ని పరిపాలించిన కేసీఆర్ మీద విచారణ చేపిస్తాం, ఏదో కేసులు పెడతాము, అరెస్ట్ చేస్తామని చెప్పి దొంగ ఆలోచనలు పెట్టుకొని ఈరోజు నువ్వు ఈ చేస్తున్నటువంటి చర్యలని చెప్పి మేము ఖండిస్తా ఉన్నాం. ఈరోజు గుర్రంపోడు మండల హెడ్ క్వార్టర్ లో కేసీఆర్ గారికి ఇచ్చినటువంటి సిట్ విచారణ మీద నిరసనగా మేము ఈరోజు నిరసన తెలియజేయడం జరిగింది. దుర్మార్గపు ఆలోచన పెట్టుకున్న సీఎం రేవంత్ రెడ్డి దిష్టి బొమ్మని తగలబెట్టడం జరిగింది. కాబట్టి ఖబర్దార్ రేవంత్ రెడ్డి.
తక్కువ ఆలోచనలు ఎక్కువ. ఏం ఆలోచనలు? చెడగొట్టారు. ఒకసారి ఏమో కాళేశ్వరం కూలింది అంటాడు, ఓసారేమో హరీష్ రావు మీద నోటీసులు ఇస్తాడు, ఓసారేమో కేటీఆర్ మీద ఇస్తాడు, కేసీఆర్ మీద ఇస్తాడు. చేసేది తక్కువ.
హరీష్ అది ఎలక్షన్లు పెడతాడు, ఎక్కడో పోతాడు. జాండా ఎగిరేషన్ కూడా ముఖ్యమంత్రి గారు తెలంగాణలో ఉండడు. నోటికొచ్చిన మాటలు మాట్లాడుకుంటా పేగులు మెడలకేసుకుంటారు, తలకా గోటి తినాలి, అది తినాలి, ఇది తినిపిస్తాని మాట్లాడతాడు. రేవంత్ రెడ్డి మాట్లాడే మాటలు చక్కగా నేర్చుకోవాలి, మంచిగా మాట్లాడాలి. ఆయన రేవంత్ రెడ్డి ఎవరికి ఏం పరిపాలన చేసిండు? కనీసం ముసలోళ్ళ పింఛన్లు ఇచ్చిండా? రైతు బంధువు ఇచ్చిండా? కళ్యాణ లక్ష్మి బంగారం ఇస్తాను ఇచ్చిండా? ఏమి ఇచ్చిండు? బోగరు మాటలు వర్లుకుంటా రోడ్ల మీద వర్లుకుంటా తిరిగే తనకే పనికొస్తాడు. వాళ్ళ మంత్రులే వాళ్ళకు సలహా లేకుండా ఘోరంగా ఎక్కడ తిరుగుతూ అక్కడ తిరుగుతున్నారు. కాబట్టి ఇప్పటికైనా రేవంత్ రెడ్డి ఖబర్దారు, ఇప్పటికైనా చెప్తున్నాం, కళ్ళెర్రగా చేస్తే తెలంగాణ ఎట్లా తెచ్చుకున్నావో ఇప్పుడు కూడా కళ్ళెర్రగా చేస్తే నువ్వు భస్మం అవుతావు. ఇప్పటికైనా ఖబర్దారుగా చెప్తున్నా రేవంత్ రెడ్డి, మాటలు మంచిగా నేర్చుకొని ఒక పెద్ద మనిషిని 65 ఏళ్ళు వచ్చినాయి కానీ కేసీఆర్ నువ్వు మాటలు అనే అవసరం లేదు. ఒక మోడీ మెచ్చుకుంటుండు, ఒక రాహుల్ మెచ్చుకుంటుండు, నీ కింద 35 ఏళ్ళు లేవు, నువ్వు మాటలు అనే హక్కు లేదు నీకు, మాట్లాడేదే దమ్ము లేదు నీకు. ఇప్పటికైనా సరిగా బుద్ధి తెచ్చుకొని మంచిగా పరిపాలించి రైతులకైనా మేలు చేసి కోరుకో. జై తెలంగాణ.
జాతపిత, తెలంగాణ రాష్ట్ర సాధకుడు, తెలంగాణ తొలి ముఖ్యమంత్రి వర్యులు, తెలంగాణ అభివృద్ధి ప్రదాత అయినటువంటి కేసీఆర్ గారికి నోటీసులు ఇవ్వడం అంటే ఈ రోజు తెలంగాణ జాతికి మొత్తానికి కూడా నోటీసులు ఇచ్చినట్టే. నువ్వు దేనికి ఇస్తున్నావు నోటీస్? ఇవాళ సుప్రీంకోర్టు, హైకోర్టు కొట్టేసినటువంటి కేసులో మళ్ళీ టీఆర్ఎస్ ని వేధించాలని, కేసీఆర్ గారిని వేధించాలని నోటీసులు ఇవ్వడం అనేది ఏమైన చర్య? ఈ నోటీసులు తాటాకు చప్పులకు కేసీఆర్ గారిని, టీఆర్ఎస్ గారిని భయపడదు. జైళ్లను ముద్దాడి అనేక కేసులను ఎదుర్కొని జైళ్ళనే కొత్త కాదు. అలాగే నీ సిట్టుకు భయపడే పార్టీ కాదు, సిట్టుకు భయపడే నాయకుడు కాదు కేసీఆర్ గారు. ఖబర్దార్ రేవంత్ రెడ్డి, కాంగ్రెస్ ప్రభుత్వానికి ఒకటే హెచ్చరిస్తున్నాం, నువ్వు కేసీఆర్ ని టచ్ చేస్తే తెలంగాణ రాష్ట్రం అగ్నిగుండం అవుతుంది. మీ కాంగ్రెస్ నాయకులు ఇళ్లలో నుంచి బయటికి రాలేరు, రోడ్ల మీద తిరగలేరు అని చెప్పేసి హెచ్చరిస్తున్నాం. నువ్వు చెప్పిన హామీలు నెరవేర్చు, అంతేగాని కేసీఆర్ గారిని తెలంగాణ అభివృద్ధి చేసి ప్రపంచ పటంలో తెలంగాణ అగ్రస్థానంగా నిలబెట్టినటువంటి కేసీఆర్ గారి మీద కక్ష సాధింపు చర్యలు చేస్తామంటే బీఆర్ఎస్ పార్టీ కార్యకర్తలం, నాయకులం, అదేవిధంగా తెలంగాణ ప్రజలు కూడా ఊరుకోరు. ఖబర్దార్ రేవంత్ రెడ్డి హెచ్చరిస్తున్నాం, ఇప్పటికైనా బుద్ధి తెచ్చుకొని చక్కగా పరిపాలన చేయి, అంతేగాని కేసీఆర్ గారి మీద కక్ష సాధింపులు చర్య చేస్తామంటే మాత్రం ఊరుకోమని చెప్పి ఈ సందర్భంగా హెచ్చరిస్తున్నాం. జై తెలంగాణ.
మా తిరుపతిరావు ఆధ్వర్యంలో ఇలా పార్టీ ఆధ్వర్యంలో ఇలా ప్రోగ్రామ్ చేయడం జరిగింది. మా బీఆర్ఎస్ కార్యకర్తలు మొత్తం ఇవాళ కేసీఆర్ కి ఉద్యమం చేసి తెలంగాణ తెచ్చిన కేసీఆర్ ని ఈ రోజు ఫోన్ టాప్ అని, ఆ టాప్ అని, ఈ టాప్ అని కేసీఆర్ ని, కేటీఆర్ ని అందరి తిప్పలు పెట్టుకుంటూ తోలుతున్నావు. ఆ రేవంత్ రెడ్డి నువ్వు తొండలు మాకు కేటీఆర్ కి ఇస్తా ఇది అని చెప్పినా ఈ రోజు నీకు తొండలు ఇచ్చే కాలం వచ్చింది. ఆ రేవంత్ రెడ్డి నువ్వు చేసిన ఏది మహిళలకు ఇస్తానా ఏ ఇస్తానని కూడా నువ్వు అమలు పరచలేదు. అమలు పరచలేక మాయమ్మడి పడి మా ఈ కేసీఆర్ ని, కేటీఆర్ ని అందరిని పోలీస్ స్టేషన్ పిలుస్తా ఉన్నావు. నీ ఏది సాటిజం, నీ సాటిజం కోసం ఏమంటారు సైకో గారు చేసే పనులు చేస్తున్నావు రేవంత్ రెడ్డి. ఖబర్దార్ చెప్తున్నావు, సర్పంచ్ ఎలక్షన్లలోనే నీకు సుక్కలు చూపించినావు, ఈ రోజు కూడా మున్సిపాలిటీ ఎలక్షన్లో కూడా నీకు సుక్కలు చూపిస్తాం రేవంత్ రెడ్డి. మీరు చేసే అరాచకాలు ఖమ్మంలో ఒక ఎస్సీ దళితని పోలీస్ స్టేషన్ లో ఎలాంటి చేసిర్రో ఇవాళ మబ్బు పెట్టడానికి చూస్తున్నారు. మందకృష్ణ మాదిగా ఈ రోజు ఎట్లా చేస్తున్నాడో మీరు కూడా కొంచెం ఎస్టీ ఎస్సీలో బీసీలను కూడా కనిపెట్టకుండా తిరుగుతున్నారు. బాధ్యతగా మేము ఎస్టీ ఎస్సీ బీసీలో నీకు ఈ ఎలక్షన్లలో బుద్ధి చెప్తాం. జై తెలంగాణ.
నీకు తెలంగాణ ప్రజలు ఓట్లేసి గెలిపించింది ఈ పనికి మళ్ళా సిట్టు కేసులు, వాళ్ళకు నోటీసు పంపులు, వీళ్ళకి నోటీసు పంపడానికైనా? ప్రజలకు యూరియా కానీ, రైతు బంధు కానీ, మహిళలకు ఇస్తున్న 2000 రూపాయలు కానీ, పాపం ముసలి వాళ్ళు పాపం పెన్షన్ నేను వస్తా రాగానే మొదటి నెల 4000 రూపాయలు ఇస్తా అని చెప్పినావు, ఇంతవరకు దిక్కులేదు నాయన. మొగోణ్ణి నేను 3 సార్లు 3 పంటలకు ఇస్తా అన్నావు, 2 పంటలు కాదు కదా ఒక పంటకే దిక్కులేదు, 2 సంవత్సరాలు అయిపోతుంది, ఇంతవరకు రైతు బంధు పడలేదు, యాసంగి సీజన్ ఇట్లా అయిపోవచ్చింది. రేవంత్ రెడ్డి ఇలాంటివి మానుకొని ప్రజాపాలన ప్రజల కొరకు పనిచేసే ప్రభుత్వం అనుకొని పనిచేయండి. ఈ చిల్లర మల్లర చేష్టలు మానుకొని ప్రజాపాలన ఎట్లా చేయాలి, ప్రజలకు ఏం సౌకర్యాలు ఉన్నాయి, ఏమేం కావాలని తెలుసుకొని ప్రజలకు అభివృద్ధి ప్రజలు నడిపించే పని చేయండి. కానీ ఈ చిల్లర పనులు మానుకొని ఈ సిట్ నోటీసులు ఇవి కేటీఆర్ కానీ, హరీష్ రావు కానీ, సంతోష్ రావు కానీ, కేసీఆర్ కానీ పంపడం సరికాదు. కేటీఆర్ ని కేసీఆర్ ని ముట్టుకుంటే తెలంగాణ రాష్ట్రం బగ్గు అంటది, అగ్నిగుండం అయిపోయి మీ ప్రభుత్వానికి కూల్చడమే, గద్దె దించడమే మా ప్రత్యేక ఎజెండా అని పేర్కొంటున్నాం అందరం.
గారికి సిట్టు ద్వారా నోటీసులు పంపడం చాలా దురదృష్టకరం. అందుగురించే గ్రామ స్థాయిలో, మండల స్థాయిలో ఈరోజు ధర్నా కార్యక్రమం చాలా భారీ ఎత్తున జరిగింది. కేసీఆర్ గారికి చాలా ఆయన ముట్టుకుంటే చాలా గందరగోళం అవుతుంది. రేవంత్ గారు, మీరు ఇచ్చిన హామీలు మొట్టమొదలు ప్రతి ఒక్కటి ఎన్ని హామీలు ఇచ్చినా 420 హామీలు ఇచ్చి ఏ ఒక్కటి అమలు చేయకుండా ఇప్పుడు మున్సిపల్ ఎన్నికలు ఉన్నాయి కాబట్టి ఆ ఎన్నికలు డైవర్షన్ చేయడానికి ఇప్పుడు కేసీఆర్ గారిని, హరీష్ గారు గారిని, కేటీఆర్ గారిని, అటు మన మన సంతోష్ కుమార్ గారిని కానీ ఇప్పుడు ఇలా ఎన్ని కేసులు పెట్టుకుంటా పోతారు, ఏం చేస్తారు? రాష్ట్రాన్ని గాలికి వదిలేసి ఇలా వాళ్ళ నాయకుల మీద వాడి కేసులు పెట్టుకుంటా పోతే నీ పాపం నీకే చుట్టుకుంటది. రాబోయే రోజుల్లో నీకు కర్రుగాల్చి వాటిని పెట్టే రోజు దగ్గరనే ఉన్నదని హెచ్చరిస్తున్నాం. జై తెలంగాణ.
మండల కేంద్రంలో కేసీఆర్ గురించి కేసీఆర్ మీద పెట్టినటువంటి అక్రమ కేసులను ఎత్తివేయడానికి మేము ధర్నా కార్యక్రమం చేపట్టడం జరిగింది. మరి కేసీఆర్ తెలంగాణలో మొదటి ప్రదాత, ఉద్యమకారుడు, తెలంగాణ తెచ్చిన వాడు, అలాంటి ఆయన మీద కేసులు పెట్టడం సరికాదు. మేము చాలా వరకు కూడా ఆయనకు ఎలాంటి ఆపద వచ్చినా కూడా మేము గ్రామాల్లో ఉన్నటువంటి ప్రజలు కానీ కార్యకర్తలు కానీ ప్రతి ఒక్కరూ మీకు అన్ని సహకారాలు మా ఉంటాయి. రేవంత్ రెడ్డికి మేము ఒకటే విన్నపం చేస్తున్నాం, నువ్వు ఇచ్చినటువంటి హామీలు ఒకటి సక్రమంగా చేయకుండా ఎంతసేపటికి లాగులలో తొండలు ఇరికిస్తాం, గుడ్డు పెట్టిస్తాం, తలకాయలు ఇస్తాం, పెగులలో ఇస్తాం, అదా నీ మాటలు? నీకున్నటువంటి అహంకారంతో ఎట్లా ఎట్లా నోటికొస్తే అట్లా మాట మాట్లాడతావా? నువ్వు చేయాల్సిన పని చేయాలి. ఇప్పటి వరకు రైతు బంధు వాళ్ళే చేయాల్సిన పని పక్క పెట్టేసి నీ సొంత గ్రామంలో కూడా ఒక రోడ్డుకు 2.5 సంవత్సరాల పీరియడ్ లో కూడా రోడ్డు వేయలేని పరిస్థితి. నువ్వు కూట్ల రాయి తీనాడు ఏట రాయి తీస్తావు? ఎలాంటి నువ్వు ఏం పని చేయగలుగుతావు? ఇప్పటికే లాస్ట్ ఇక గతంలో నువ్వు ఏ పని కూడా చేయలేవు. లాస్ట్ గా
కదలనీయకుండా, అధికారులను రానియకుండా ఎంతో పెద్ద ఎత్తున చేసాం. వారికి ధన్యవాదాలు తెలియజేస్తూ, మరి ఈ మండల కేంద్రాల్లో వారు ఇచ్చినటువంటి హామీలు 121 హామీలకు ఒక్క హామీ కూడా నిలబెట్టలేదు. ఇవాళ మహిళలకు ఉత్సవ బస్సు అని చెప్పి వాళ్ళను సిగలు సిగలు పట్టుకొని కొట్లాడుకునేటువంటి పరిస్థితి తీసుకొచ్చినావు. కరెంటు 24 గంటలు అని చెప్పి ఏ ఒక్క గంట చక్కగా ఉండలేదు. రైతులకు రైతు బంధు లేదు. పెన్షన్లు 2000 నుంచి 4000 అన్నావు. ఇవాళ 2000 రూపాయలకే నెల అయిపోయిన తర్వాత కూడా రెండో నెలలో కూడా ఇచ్చేటువంటి పరిస్థితి లేదు. నీ పరిపాలన చక్కగా చూసుకో. నీ ఎమ్మటి ఉన్నటువంటి యూనిట్ గా ఒక ఎమ్మెల్యేలు కానీ మంత్రులు కూడా సరిగ్గా లేరు. మరి నీ పరిపాలన, నీ చక్కటి చదువు లేనటువంటి మాటలు మాట్లాడుకుంటూ, ఎనర్జీ లేని మాటలు మాట్లాడుకుంటూ నీ పరిపాలన చక్కగా చేసుకో, నీ పాలన చూసుకో.